ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. నిన్నటి రోజున మనం యెషయా గ్రంథం మూడవ అధ్యాయం ఒకటవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు ధ్యానించుకున్నాం. ఈరోజు యొక్క దేవుని కృపను బట్టి ఈరోజు పదహారవ వచనం నుండి ఇరవై ఆరవ వచనం వరకు మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనము పదహారవ వచనము. ప్రభువు ఇట్లనెను, సీయోను మహిళలకు పొగరెక్కినది, వారు గర్వంతో తల ఎత్తుకొని నడుచుచున్నారు, ఓరచూపులు చూచుచున్నారు, కాలియందెలు మ్రోగునట్లు కులుకుచూ నడుకు నడుచుచున్నారు. కాన ప్రభువు సీయోను త స్త్రీల తలలు గొరిగించును, వారిని బోడి వారిని చేయును, ప్రభువు వారి మానమును బయలుపరచును. ప్రియులారా, పదహారు పదిహేడవ వచనములో ప్రభు కొన్ని మాటలు మాట్లాడినట్లుగా కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సీయోను మహిళలకు పొగరెక్కినది, వారు గర్వంతో తలెత్తుకుని నడుచుచున్నారు అనే మాట దేవుడు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తుంది. అసలు సీయోను మహిళలు అంటే ఎవరు? సీయోను ప్రాంతం అంటే ఏంటి? మహిళలు అంటే సీయోను అంటే యెరూషలేము యొక్క ప్రజల మొత్తాన్ని ఇక్కడ కలిపి మాట్లాడినట్టుగా కనిపిస్తూ ఉంది. మహిళలు అంటే ఓన్లీ ఒక ఆ స్త్రీలు మాత్రమే మనం అనుకోవటానికి లేదు. ఆ యెరూషలేముకు సంబంధించి ఆ రాజ్యానికి సంబంధించిన అన్ సమస్త ప్రజల గురించి మాట్లాడినట్టుగా కూడా మనం అక్కడ అర్థం చేసుకోవాలి. వారు గర్వంతో తల ఎత్తుకుని నడుచుతున్నారు, ఓరచూపులు చూస్తున్నారు, కాలి అందలి మరుగుట్లు నడుచుతున్నారు. ఓరచూ ఇవన్నీ గర్వం. మనం ఇంతకుముందు కూడా మనం రెండవ అధ్యాయంలో మనం తగ్గించుకునే విధానం ఉండాలి అనే దాని గురించి కూడా మనం విశ్లేషణ చేసుకున్నాం. ఇక్కడ గర్వంతో తల ఎత్తుకుని నడుచుచున్నారని ఒక నిందేస్తూ ఉన్నాడు. ఎవరు? దేవుడు. మీరు గర్వంతో ఉన్నారు, వారి కాలి అందులు మోగినట్లు కులుకుచూ నడుచుచున్నారు, గర్వంతో తలెత్తుకొని తిరుగుతున్నారు అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరు? సీయోను కుమార్తెలు, స్త్రీలు, మహిళలకు మాత్రమే కాదు, యెరూషలేము యూదా ప్రజలు మొత్తానికి సంబంధించి మనం మాట్లా మాట్లాడుతున్నట్లుగా కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కానీ వారికి ఎంత పొగరెక్కినా, ఎంత గర్వంతో ఉన్నా, ఎంత తల ఎత్తుకొని తిరిగినా ఒక రోజున ఆ సీయోను స్త్రీల తలలు అంటే ఆ యూదా సామ్రాజ్యానికి సంబంధించిన ప్రజలు ఉంటారు కదా, వారి యొక్క తలలు అంటే ఇక్కడ భౌతికంగా తలలు అంటే గుండు గిరిచాడని కాదు, ఏది చూసుకొని వారు ఏ విధంగా అయితే గర్వంతో రెచ్చిపోతూ ఉన్నారో ఆ ఉన్న సమస్తాన్ని ఈ బోడి గుండెని చేసినట్టు చేసేస్తాను, గొరిగిస్తానని చెప్పి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు.
ఇవి మనం అర్థం చేసుకోవాలి. వారి మానమును బయలుపరచును. ఈ ఉన్నాయి పోతే కానీ వారి విలువేంటి? ఇప్పుడు సపోజ్ మన క్రైస్తవ సమాజంలో అనేక మంది మనం ఉన్నాం, గర్వంతో ఉంటాం. గర్వం ఆటోమేటిక్గా మనకి డబ్బు, బంగారం, ఆస్తులు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనిషికి గర్వం అనేది రావడం అనేది సహజం. కానీ అది దేవుని యొక్క మాటకి వ్యతిరేకంగా ఉంటుంది. దేవుడు అలా ఉండాలని చెప్పలేదు, ఎప్పుడు చెప్పలేదు. ఎంత ఉన్నా ఏమున్నా ఏం లేకపోయినా తనను తాను తగ్గించుకొనే బతకమన్నాడే కానీ తనను తాను హెచ్చించుకునే పరిస్థితి ఉండకూడదని మనకు అనేక సందర్భాల్లో మాట్లాడినట్టు కూడా మనం చూసుకున్నాం. కానీ ఇక్కడ వీళ్ళు యూదా ప్రజ ప్రాంత ప్రజలందరూ సరే యూదా ప్రజలు అవ్వచ్చు, యెషయా ప్రవక్త వాళ్ళు చెప్పిన ఈరోజు ఉన్న మనం కూడా దాన్ని తీసుకోగలిగితే మన క్రైస్తవ సమాజంలోనే మనం ఎంతో మందిని చూస్తూ ఉన్నాం. ఉన్నవారు ఒకలాగా, మధ్యస్థంగా ఉన్నవాళ్ళు కొంతలాగా, ఏమి లేని వాళ్ళు కొంతలాగా, ఇక విభాగాలుగా ఇక్కడ లోకంలో భూమి మీద విభజించే పరిస్థితి అవునన్నా కాదన్నా ఉందనేదే మనం ఒప్పుకోవాలి. బయట కూడా కాకుండా మన యొక్క మందిరాల్లో కూడా ఈ వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. మన దురదృష్టం అనుకోవాలి ఇది. మన యొక్క మందిరాల్లో కూడా ఈ వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. మందిరాల్లోని పదవుల కోసం ఆరాటాలు, పోరాటాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి మన కళ్ళ ముందు. కానీ ఇవన్నీ తప్పే. ఇవన్నీ ఏదో ఒక రోజు గుండుగని ఎలా ఏ విధంగా గీరేస్తాను, గుండు గీరుతానని చెప్పి ఇక్కడ మాట్లాడాడు. ఏ ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. తల ఎత్తుకుని నడుచున్నారు, ఓరచూపులు చూచుచున్నారు, కాలియందులు మ్రోగినట్లు కులుకుచున్నారు. కానం ప్రభు సీయోను స్త్రీల తలలు గొరిగించును, అంటే గుండు గీరినట్టు గీరేస్తాను అంటున్నాడు. అంటే ఒక్కసారి మనం హై స్థాయికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన బట్టి దేవుడు కోపించి మళ్ళా దా మనల్ని కింద స్థాయికి దీనస్థితికి తీసుకొచ్చి పడేస్తే మన పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి ఊహించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఇక్కడ వర్ణిస్తూ ఉన్నాడు. అక్కడ యెరూషలేము ప్రజలకు వర్ణిస్తూ ఉన్నాడు. మీరు ఈ విధంగా గర్వంతో ఊగుతూ ఉన్నారు, కానీ ఇది ఏదో ఒక రోజు మీకు విఘ్నత తీసేస్తే అప్పుడు మీరు మీ పరిస్థితి ఏంటి అనేది ఒక క్వశ్చన్ చేసినట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఆ దినమున ప్రభువు యెరూషలేము స్త్రీల ఎందులు వర్తుల భూషణములు, చంద్రవంకలు, లోలకులు, కంకణములు, మేలు ముసుగులు, కొళ్ళాయులు, కూలి గొలుసులు, వడ్డాణములు, అత్తరు బుడ్డులు, తాయెత్తులు, ఉంగరములు, బులాకీలు, ముఖం కమ్మలు, దువ్వలవలు, పావడవలు, అంగీలు, చేతి సంచులు, అద్దములు, నారబట్టలు, శిరోవేష్టనములు, శాలువలు తొలగించును. అంటే దాదాపుగా వారి జీవితంలో ఉపయోగపడే ప్రతి దాన్ని దేవుడు ఇక్కడ తొలగిస్తూ అంటున్నాడు ఇక్కడ యెరూషలేము ప్రజలను ఉద్దేశించి. ఎందుకు? వారు గర్వంతో ఉన్నారు.
పదహారు వచనంలో చెప్పినట్లుగా వారు గర్వంతో తల ఎత్తుకొని నడుస్తూ ఉన్నారు కావున, ఓరచూపులు చూస్తూ ఉన్నారు కావున వారి కాలి అందులు మోగినట్లు కులుకుచూ నడుస్తున్నారు. అంటే దేవునికి యొక్క ధిక్కారంతో ఉంటూ ఉన్నారు. ధిక్కరించి వారి యొక్క పాపం పండినప్పుడు వారి ఉన్న సమస్తానాన్ని ఇక్కడ చాలా వస్తువులు చెప్పాడు మనకి దేవుడు. వారి యొక్క సమస్తం వడ్డానాలు, అత్తరు, బుడ్డులు, తాయెత్తులు, ఉంగరాలు, బొక్క ఇక చాలా చెప్పాడు. అంటే సమస్తం అన్నీ తొలగించేస్తాను అని చెప్పి ఇక్కడ మాట్లాడేటట్టు మనకు కనిపిస్తూ ఉంది. వారు పరిమళకు మారుగా దుర్గంధములు కుదురు. అప్పుడు అవి ఉన్నప్పుడు పరిమళ ద్రవ్యాలతో ఉండేవాళ్ళు. అవన్నీ పోయాక బురద పూసుకునే పరిస్థితి మనం మనం అర్థం చేసుకునే భాషలో మనం ఆ సెంట్లు గింట్లు కొట్టుకుని తిరిగే పరిస్థితి కూడా కొంతమంది ఉంటారు. దానికి అలవాటు పడ్డవాడు ఒక్కసారిగా ఈ దూరం అయిపోయినప్పుడు వాడి పరిస్థితి ఎలా ఉంటుందో అనేది ఇక్కడ యెరూషలేము ప్రజలకు చూపిస్తూ ఉన్నాడు. వడ్డానం కుమారుగా త్రాళ్లను ధరింతురు, బంగారాలతో వడ్డాలు దురుపుకునేవాళ్ళు తాళ్ళు ధరుచుకునే పరిస్థితి వస్తుంది. అలంకృత కేశముల మారుగా బోడి తలలు చూస్తున్నాం ఈరోజు మన క్రైస్తవ సమాజంలో. తలలు అనేక రకాలుగా ఫ్యాషన్ ఫ్యాషన్ కటింగ్లు కూడా వచ్చినాయి ఈ మధ్య. వీటన్ని బదులు బోడిగుండ్లా చేసుకుంటారు. ఎన్నిటి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఈ పదహారు నుంచి ఇరవై ఆరు వచనాలు మధ్య చెప్పేది ఒకటే, వాళ్ళు గర్వంతో ఉన్నారు, అన్నీ మాకున్నాయి అనే గర్వంతో వాళ్ళు ఉన్నారు. వారు గర్వంతో ఉన్నారు కాబట్టి ఇవన్నీ తీసేస్తాను ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. గర్వం అంటే దేవుణ్ణి ధిక్కరించటం, దేవునికి వ్యతిరేకంగా నడవటం, దేవుని యందు భయభక్తులు లేకుండా లెక్కలేనితనంగా ఉండటం, వారికి ఇష్టం వచ్చినట్టు జీవించటం, అనేక వ్యతిరేకమైన పాపములు చేయటం, ఇవన్నీ చేశారు కాబట్టి మీ యొక్క మీ దగ్గర ఉన్న యొక్క సమస్తాన్ని నేను తీసేస్తాను, అప్పుడు మీరు కత్తివాత పడతారు, మీకు యుద్ధాలు వస్తాయి, యుద్ధాల్లో సస్తారు, ఏడుపులతో నిండిపోతుంది, అంత శోకమయం అయిపోతుంది యెరూషలేం ప్రాంతం అంతా అని యెరూషలేముకి జరగబోయే దుస్థితి గురించి ఇక్కడ యెషయా ప్రవక్త చెప్పినట్లుగా ఈ పదహారో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ప్రియులారా, ఈరోజు ఇంతటితో ఈ క్లాసును మనం నేను ముగిస్తూ ఉన్నాను. రేపటి దినాన ప్రభు చిత్తం అయితే నాలుగవ అధ్యాయం నుంచి ప్రారంభం చేసుకుందాం.